నమస్కారం సార్, మీ పేరు?
నమస్తే మేడం. బెస్త నారాయణమూర్తి, అనంతపురం జిల్లా మేడం.
ఏం చేస్తుంటారండి?
నేను ఫిష్ ఆంధ్రాలో చేపలు అమ్ముకుంటా ఉంటాను మేడం.
అంటే ఏమన్నా పని మీద వచ్చారా విజయవాడ, లేదంటే స్టాచ్యూ చూడడానికి వచ్చారండి?
మంత్రి గారి పని మీద వచ్చినాము. అలాగే మా అంబేద్కర్ గారు అయిన స్టాచ్యూని నిలబెట్టినారు కాబట్టి దాన్ని కూడా చూసేకి వచ్చినాం మేడం.
మరి చూసారండి, లోపలికి వెళ్ళారా?
ఇంకా ఇప్పుడు ఎంట్రన్స్ మేడం పోతా ఉన్నాము. అయితే కూడా ముందు ఒకసారి వచ్చినాము, అదే పని మళ్ళీ కూడా చూసేయడానికి వచ్చినాం మేడం. మా ఫ్రెండ్స్ కలిసి
ఎలా అనిపిస్తుందండి? అంటే ముందు చూసానన్నారు కదా, ఎలా ఉంది, ఎలా అనిపించింది మీకు చూడగానే?
భారతరత్న అంబేద్కర్ గారిని చూడడమే చాలా గొప్ప. అట్లాంటిది అంత పెద్ద స్టాచ్యూ నిలబెట్టడం కూడా గర్వించదగ్గ విషయమే మేడం. మన తెలంగాణలో కూడా పెట్టినారు, అంటే అంతకంటే బాగా ఈ మా విజయవాడ నడిబొడ్డున పెట్టడం అనేది కూడా చాలా హర్షించదగ్గ విషయం మేడం.
ఓకేనండి. మరి ప్రస్తుతం చూసినట్టయితే ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
ప్రభుత్వ పరిపాలన చూసేటప్పటికీ కొంతమందికి మంచి, కొంతమందికి చెడ్డ అనిపిస్తుంది మేడం. అయితే కూడా మనం అన్ని రకాలుగా చూసినప్పటికీ ప్రజల్లో ఎక్కువ శాతం కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలనే ఆలోచన ప్రజల్లో ఉంది అనేది ఒక నానుడి మేడం.
ఎందుకనండి? ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారే కావాలని ప్రజల్లో ఉందనుకుంటున్నారు?
మేడం, సంక్షేమ పథకాలు అయితేనేమి, తర్వాత నాడు నేడు పనులు కావచ్చు, తర్వాత పరిపాలన కూడా మేడం. అంటే అధికారులు నేరుగా సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చి అక్కడ బాగా చేయడం కూడా మంచి.
మరి ఈ సంక్షేమ పథకాలు అంటే ఈ నవరత్నాల పేరుతోటి ఈ సంక్షేమ పథకాలు కానీ, ఈ సంక్షేమ పథకాలన్నీ ఇవన్నీ ఇచ్చేసి జనాలను సోమరిపోతులను చేస్తున్నారని ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
అట్లంటే మేడం, మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడన్నా చూసినా ఎవరన్నా పేదోళ్ళు ఉన్నారా మేడం? అంతా డబ్బులు ఆటుగా సంపాదించుకునే వాళ్ళే ఉన్నారు కానీ పేదోళ్ళు ఎక్కడున్నారు మేడం అనేది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇవ్వడం అయితే నిజమే జరుగుతూ ఉంది కదా. అయితే సోమరులు ఎక్కడ మేడం? ఇదే విజయవాడలోనే ఎంతోమంది 1000 రూపాయలు, 1500 రూపాయలు కూలి, 700, 800 రూపాయలు కూలి కూడా తెచ్చుకుంటున్నారు కదా మేడం. మళ్ళీ ఇట్లాంటప్పుడు మనం కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితి కూడా ఉంది.
మరి ఈ సంక్షేమ పథకాల పేరుతోటి జనాలకు 10 రూపాయలు ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి అన్ని రేట్లు పెంచేసి 100 రూపాయలు తీసేసుకుంటున్నారు అని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు అంటున్నారు కదండి మేడం.
ప్రతిపక్షాల వాదన కూడా ఒకసారి కూడా ఆలోచన చేయాలి కదా మేడం. ఎందుకంటే ఇప్పుడు 1000 రూపాయలు సంపాదించినప్పటికి కూడా మనం ఖర్చు చేసేటప్పటికి 700-800 రూపాయలు పోతా ఉంది మేడం. ఎందుకంటే నిత్యావసరాల సరుకులు కూడా రద్దీ పెరగడము, ధరలు పెరగడము ఇవన్నీ చూస్తూ ఉన్నాం మేడం. ఎందుకంటే ఈ ముందు కాలం లెక్క కాకుండా ఇప్పుడు అన్ని ప్రతిదీ కూడా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి ఖర్చు అవుతా ఉంది మేడం.
ఓకే, మీరు ప్రతిపక్షాలను కూడా ఒకసారి ఆలోచించాలన్నారు. మరి ఇప్పుడు ఈయన ఈ పథకాలు ఇచ్చేసి సోమరిపోతులను చేస్తున్నారంటున్నారు, రేట్లు పెంచేశారంటున్నారు. మరి మేము రాబోయే కాలంలో ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు అంటున్నాయి. మరి దాన్ని ఎలా చూడొచ్చండి? మరి అప్పుడు ఎంత సోమరిపోతులు అవుతారు? మరి అప్పుడు అంత రేట్లు పెరుగుతాయి. మరి అప్పుడు అంటే డబుల్ పథకాలు ఇస్తామని చెప్తున్నారు కదా ఇప్పుడు Chandrababu naidu గారు ఎక్కడ పెట్టినా ఆయన మేనిఫెస్టోలో కానీ, మరి అప్పుడు సోమరిపోతులు అయిపోరండి? మరి అప్పుడు అప్పుల పాలు అయిపోదా రాష్ట్రం? అప్పుడు రేట్లు పెరిగిపోవా?
అది ఇప్పుడు రాబోయే 2-3 నెలల్లో ఎలక్షన్ జరుగుతాయి మేడం, కౌంటింగ్ జరుగుతుంది. అప్పుడు ప్రజాభిప్రాయాలు ఖచ్చితంగా ఏ పార్టీకి అయితే ఆధార అభిమానాలు ఉంటాయో ఆ పార్టీ ఖచ్చితంగా నెగ్గగలుగుతుంది.
అంటే ఓకే, ఏదైనా నెగ్గని ఒకవేళ ఆ ప్రభుత్వం వస్తే ఇప్పుడు ఇన్ని పథకాలు ఇచ్చేసి అప్పుడు మరి రేట్లు పెరిగిపోతే మరి అప్పుడు ఏం చేస్తారండి? మరి ఇప్పుడు పెంచేశారు అంటున్నారు, మరి అప్పుడు పెంచేస్తే?
అంటే ఇప్పుడు అవసరాల దృష్ట్యా కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితి. సంక్షేమ పథకాలు కావాలన్నప్పటికీ నిత్యావసరాల సరుకులు అయితేనేమి, కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పథకాలు కూడా అమలు చేయాలంటే కూడా మనం వాటా కట్టాల్సింది కదా మేడం. దానికైనా మనం డబ్బులు పెట్టాల్సిందే కదా. అలాంటప్పుడు ఏదైతే గవర్నమెంట్ వస్తుందో ఆ గవర్నమెంట్ ప్రజలకి న్యాయం చేయాలనే కోరుకుంటాం మేడం ప్రజలు కూడా.
మరి నాడు నేడు చూసుకున్నట్టయితే స్కూల్స్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయండి గవర్నమెంట్ స్కూల్స్?
గవర్నమెంట్ స్కూళ్ళు మునుపటిలాగా లేకుండా ఇప్పుడు బాగుంది మేడం. అయితే మేము మా ముఖ్యమంత్రి గారికి చెప్పేది ఏంటంటే విద్యా వ్యవస్థ బాగుంది మేడం. అయితే సక్రమంగా పాఠశాలలకి విద్యార్థిని విద్యార్థులు వచ్చిన ఉపాధ్యాయులు మేడం లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నారు. వాళ్ళు సక్రమంగా డ్యూటీ చేయాలనేది మా ఆలోచన.
ఓకే అండి, మరి రాబోయే కాలంలో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మళ్ళీ?
అది ప్రజాభిప్రాయ సేకరణ మేడం. మనం ఏది చెప్తే అది జరగదు, ఎందుకంటే మనం పైనుంచి ఏం తీసుకురాం కాబట్టి ప్రజల యొక్క అభిప్రాయాలు అభిమతాలు మంచి చేసే వాళ్ళకైతే ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ చేసే ఆలోచన ఉంటుంది మేడం.
ఓకే, thank you అండి.